ఎవరికి వేస్తావు నువ్వు ఈసారి ఓటు? ఫ్యానా? ఎందుకు ఫ్యాన్ మీద అంత నమ్మకం? పింఛన్ డబ్బులు వస్తున్నాయా మీకు? డబ్బులు పింఛన్ వస్తుందా? వస్తుందా? ఓకే, ఈసారి ఓటు ఎవరికి వేస్తావు? ఫ్యానా? ఫ్యానా సైకిల్కా? ఫ్యాన్కా సైకిల్కా? సైకిల్కి ఫ్యానా? ఓకే, సో ఓకే thank. మరి ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చావు? మంగళగిరా? జగన్ రాడంట, జగన్ రాడంట, ఇంకా చంద్రబాబు నాయుడు వస్తాడంట. సైకిల్. ఓకే ఓకే, గడ్డ మీద చేసి చెప్తున్నావు గడ్డం రాదని. గడ్డం అంటే ఎవరు? చంద్రబాబు నాయుడు రాడా? ఫ్యాన్ వస్తుందా? గడ్డం వచ్చిద్దా? ఫ్యాన్ వస్తుందా? గడ్డం వచ్చిద్దా? ఓకే.